ద్వారపూడిలో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ అధిపతులు అధినేతలు వైజాగ్ నుంచి స్టీల్ ప్లాంట్లో రిటైర్ అయినటువంటి శ్రీనివాస్ గారు, అలాగే మన ద్వారపూడి నుంచి శ్రీ పల్లా సన్యాసరావు గారు, బాబు గారు, అలాగే మన గ్రామ పెద్దలు తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ పెద్దలు శ్రీ బుల్లబ్బులు గారు, అడబాల బుల్లబ్బులు గారు, అలాగే మానవతా స్వచ్ఛంద సంస్థ సైనికులు అతిరథ మహారథులు ఉన్నారు ఇక్కడ, వారికి మా పాఠశాల ఫస్ట్ అసిస్టెంట్ శ్రీ శివ భాస్కర్ గారికి, అలాగే యూటీఎఫ్ కార్యదర్శి అధ్యక్షులు గౌరవాధ్యక్షులు శ్రీ డి శ్రీనివాసరావు గారికి, అలాగే తరగతి ఉపాధ్యాయులకి, ఇతర ఉపాధ్యాయులు ఉపాధ్యాయ బృందానికి, విద్యార్థిని విద్యార్థులకి good evening, good evening to all. మీకు తెలీదు, మీరు చూసే ఉంటారు కానీ తెలియకపోవడం కాదు. పోయిన సంవత్సరం టెన్త్ క్లాస్ పిల్లలకి ప్రభుత్వం వారు అందించినటువంటి అకాడమిక్ ప్లాన్, మోడల్ పేపర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కష్టపడి జిరాక్స్లు తీయించి, స్పైరల్ బైండింగ్ చేయించి, లాంగ్వేజ్ నాన్ లాంగ్వేజ్ సెపరేట్ చేయించి మన గర్ల్స్ హై స్కూల్కి మనకి డొనేట్ చేశారు మానవతా స్వచ్ఛంద సంస్థ వారు. వారి పేపర్స్ చదువుకుని మన విద్యార్థులందరూ చక్కగా పాస్ అయ్యారు. మరి ఈ సంవత్సరం అలాంటి ఉద్దేశం ఏమైనా ఉందా బాబు గారు అని అడిగితే, లేకపోవడం ఏంటండి, మేము వద్దాం అనుకుంటున్నాం అని వారు అనడం జరిగింది. అదే సమయంలో మన ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఎప్పటి నుంచో అకాడమిక్లో విద్యార్థుల కోసం ఈ రకమైనటువంటి మాదిరి ప్రశ్న పత్రాలు తయారు చేసి ఇవ్వడం నాకు తెలుసు. అయితే ఇది కొనుక్కుని చదువుకోవాలి. అందుకని ఏం చేస్తుంటారంటే ఎవరో ఒక స్పాన్సర్స్ మానవతా స్వచ్ఛంద సంస్థ వారికి, ద్వారపూడి వారికి దక్కింది. వారు ముందడుగు వేసి మన ఊళ్ళో చదువుకునే పిల్లలకి మేము ఇస్తాం అనేసి, మేము సైతం అని చెప్పి.
పుస్తకం హస్తభూషణం, చాలా చక్కటి మాట చెప్పారు హెచ్ఎం గారు. దానికి కొనసాగింపుగా మరొక మాట నేను చెప్పదలుచుకున్నాను. పుస్తకం వనితా విత్తం పరహస్తం గతం గతం. పుస్తకం హస్తభూషణం ఓకే, పుస్తకాన్ని జాగ్రత్తగా పెట్టుకోవాలి, మన దగ్గర ఎవరికి ఇచ్చేయకూడదు. మిమ్మల్ని ఎప్పుడైనా నోట్స్ అడిగామనుకోండి, నా దగ్గర లేదు, వాళ్ళకి ఇచ్చేసాం, వాళ్ళు ఎవరో పట్టుకుపోయారు, ఈ రకమైన సమాధానం వస్తే దాని పట్ల గౌరవం మీకు లేదనమాట. అర్థమైందా? పుస్తకాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. Okay, thank you sir. ఈ పాఠశాలలో పనిచేస్తున్నారు, అది మనకి గౌరవప్రదం అనమాట. మండల అధ్యక్షులు మన పాఠశాలలో ఉన్నారంటే మనకి ఎంతో గర్వకారణం. మన పాఠశాల పాఠశాలలో సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నటువంటి యూటీఎఫ్ గౌరవ అధ్యక్షులు శ్రీనివాస్ గారిని ఈ సందర్భంగా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. వారు మన శివభాస్కర్ గారు, వారు కూడా మన పాఠశాలలో ఉండడం మన అదృష్టం. వారిని కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ఈ సందర్భంగా ఈ పుస్తకం యొక్క ప్రచురణ ఎలా జరిగింది, దాని నేపథ్యం ఏమిటి, ఎందుకు ఈ పుస్తకాలు మీకు ప్రచురించారు అనేది సంక్షిప్తంగా మన డిఎస్ఆర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మన గ్రామ పెద్దలు బుల్లప్ప గారికి నా ప్రత్యేక అభినందనలు. అంటే బాగా సీనియర్ మోస్ట్ ఉపాధ్యాయుల్ని తయారు తయారు చేయించి మనకి ఈ ప్రింటు, ఈ పుస్తకాలు ప్రతి విద్యార్థి చేతిలో ఉండాలి అనే దృక్పథంతో మనకి ముందుకు వచ్చినటువంటి బాబు గారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. వాళ్ళు మీ అందరికీ కూడా పుస్తకాలు ఇచ్చారు. పుస్తకాలు ఇచ్చినట్టు మాస్టర్ చెప్పినట్టు, హెచ్ఎం గారు చెప్పినట్టు పుస్తకం అలంకారంగా కాకుండా మొత్తం దాన్ని మీరు కంపల్సరీగా దీన్ని ప్రభుత్వం కూడా ఫాలో అవుతుంది. అంచేత దీంట్లో అంశాలన్నీ మీరు క్షుణ్ణంగా చదివినట్లయితే గన్ షాట్ అన్నాడు పాస్ అవడానికి. ఇంకా దీని పుస్తకం చదివి ఫెయిల్ అయిపోయినాడు ఎవడు ఉండడు.
అలాగే మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారపూడి శాఖ అధ్యక్షులు పల్లబాబు గారికి, అలాగే ఉప్పు నగరం విశాఖపట్నం స్టీల్ ప్లాంటు ఆ ఏరియాలోని మానవతా స్వచ్ఛంద టీచర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఇది లాస్ట్ ఇయర్ బాబు గారు నేను కూర్చున్నప్పుడు బాబు గారు నాతో చెప్పారు, బాబాయ్ గారు ఈ బుక్స్ ఈ మెటీరియల్ ఇస్తే బాగుంటుందని చెప్పి మేము ఆలోచిస్తున్నాం మానవతా సంస్థ నుంచి, ఎలా ఉంటుందని అడిగారు. చాలా బాగుంటుందండి. అంటే ఏ స్కూల్కి ఇస్తున్నారంటే గర్ల్స్ హై స్కూల్కి, బాయ్స్ హై స్కూల్కి. వెరీ గుడ్, బాగుందండి, మన రెండు స్కూల్స్కి ఇవ్వండి, పిల్లలు కూడా బాగా చదువుకుంటారు, బాగా ఉత్తీర్ణ అవుతారని చెప్పి ఆవేళ మనం అనుకోవడం జరిగింది. ఆయన అలాగే ఇచ్చేవరకు కూడా చాలా కంగారు పడ్డారు. ఎగ్జామ్స్ మీద పడిపోతున్నాయి, ప్రింట్ అవ్వట్లేదు, బేగా తయారు చేసి మీకు ఇవ్వాలన్న ఆతృతతో ఆయన చాలా ఆ రోజు కష్టం నేను చూశాను, చాలా కష్టపడేవారు ఆయన. అలాగే ఈ సంవత్సరం కూడా ఈ సంవత్సరం కూడా అదే సమస్య వస్తే నేను అడిగాను, ఏమంటే ఏంటంటే లేదంటే ఆల్రెడీ మనం ప్రిపేర్ అయిపోయాం, రెండు స్కూల్స్కి కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అంటే ఆయన ఏం చేసినా మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ నుంచి ఏ కార్యం తలపట్టాలన్నా ముందు ప్లాన్ చేసుకుని ఆ ప్లాన్ ప్రకారం ఆ మాట అంటే ఆ మాట ప్రకారం చేసే మనిషి మన బాబు గారు. అలాంటి వ్యక్తి మన గ్రామంలో మన అందుబాటులో ఉండడం అనేది మనందరికీ కూడా గర్వకారణమే. అలాగే వారి సంఘ సభ్యులు వారు కూడా చాలా ఫ్రీగా ఉంటారు. వాళ్ళు కూడా ఏదో చేయాలన్న తపన, ఆ బ్యాచ్ కూడా అంతా కుర్రోళ్ళు, ఏం చెప్పినా ఏదో చేద్దాం, ఎక్కడ ఏం చేయాలన్న ఆలోచనతో వాళ్ళు కూడా ముందు కూడా రావడం జరుగుతుంది. ఈ ఐక్యత వల్ల ఏమవుతుందంటే మనం తలపెట్టిన ప్రతి పని కూడా సక్రమంగా అది శ్రద్ధగా పని అయిపోతుంది. అది ఏం అంచేత ఇలాంటి వ్యక్తి మరి కొంతకాలం మనందరికీ సేవలు అందించాలని, మీ గ్రామాన్ని మర్చిపోకుండా వేరే గ్రామానికి ఎక్కడికి వెళ్ళిపోకుండా ఈ సేవలు మన గ్రామంలో విస్తృతపరచాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ మన గ్రామ ప్రతినిధి, ఈ గ్రామ అధ్యక్షులు మన పల్ల బాబు గారిని ఈ సందర్భాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈ వేదికను అలంకరించిన హెచ్ఎం గారికి, స్కూలు అధ్యాపక బృందానికి, నా తోటి మానవతా స్వచ్ఛంద సభ్యులకు, మానవతా సభ్యత్వం అందుకు ఏబీ సెవెన్ విలేకరు గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే ఈ స్టూడెంట్స్కి నా ఆశీర్వచనలు. ముఖ్యంగా అంటే ఈ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ బుక్ ఉంటుందని చెప్పని ఎప్పుడూ అంటమే తప్ప మేము చదువుకున్నప్పుడు ఎవరో కూడా మాకు ఇవ్వలేదు. అప్పుడు ఏదైనా సరే మేము కొనుక్కోవాల్సిందే. ఇది మేము చేస్తున్నామంటే ఇది మా గొప్పదనం కాదు, మాకు సహకరించిన ఎంతోమంది దాతలు ఉన్నారు. అలాగే ఈ కమిటీ ఇంత స్పీడ్గా ఏదైనా యాక్షన్ తీసుకుంటే ముందుకు వెళ్ళటానికి నా తోటి సభ్యులందరూ నాకు సహకరించడం వల్ల ఇది సాధ్యపడుతుంది. అయితే ఈ బుక్స్ తీసుకోగానే కాదు, మీరు జాగ్రత్తగా దీని మీద స్టడీ చేసి ఎగ్జామ్స్లో బాగా రాసి ఫైవ్ హండ్రెడ్ ఎంతమంది ఫైవ్ హండ్రెడ్ దాటి తీసుకొస్తే అంతమందికి కూడా ఇదే వేదిక మీద నుంచి మీకు సర్ప్రైజ్ గిఫ్ట్ ఉంటుందని చెప్పని ఈ సభాపూర్వకంగా తెలియజేస్తాను. అంటే మీకు లక్షలు కట్టి ఎంత ప్రైవేట్ స్కూల్లో చదివినా రాని అవకాశం ఒక గవర్నమెంట్ స్కూల్లోనే ఉంటుంది. ఇంచేదంటే త్రిబుల్ IT seat రావాలి అంటే ప్రైవేట్ స్కూల్లో చదివిన వాళ్ళకి రాదు, ఓన్లీ గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళకే ఫ్రీ సీట్ వస్తుంది. అది దృష్టిలో పెట్టుకొని పోటీతత్వంగా చదువు విషయంలోని పోటీతత్వంగా ఉంటూ మంచి మార్కులతో పాస్ అయ్యి ఈ స్కూల్కి ఊరికి మంచి పేరు తీసుకొస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
సభాధ్యక్షులు హెచ్ఎం గారికి, అలాగే స్కూల్ స్టాఫ్కి మరియు మానవతా స్వచ్ఛంద సంస్థ ప్రతినిధి సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు. Good evening students, good evening. సరే, ఇది మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ గురించి చెప్పారు కదా, వాళ్ళు ఎందుకు మీకు బుక్స్ ఇస్తున్నారు, ఎందుకు ఇవ్వాలి, వాళ్ళకి మీకు సంబంధం ఏంటి, ఏమైనా ఉందా సంబంధం? మన పిల్లలు ఎవరు కూడా ఈ స్కూల్లో చదవట్లేదు, కానీ ఈ స్కూల్కి బుక్స్ ఇస్తున్నారు. ఎందుకు ఇస్తున్నారు? ఎందుకు ఇస్తున్నారంటే మనందరం సమాజంలో ఉంటాం కాబట్టి మనందరికీ సమాజంతో లింక్ ఉంటుంది. సమాజంతో లింక్ లేని మనిషి అంటూ ఎవరు ఉండరు. ఉద్యోగం చేసినా, వ్యాపారం చేసినా, ఎవరు చేసినా సమాజంతో చేస్తాం. అంచేత సమాజం ద్వారా మనకి ఎంతో కొంత వచ్చింది, తిరిగి ఎంతో కొంత చేయాలి అన్న తపనతోటి ఇటువంటి సంస్థలు వస్తాయి. ఈ సంస్థలు ముఖ్యంగా విద్య అంటే స్టూడెంట్స్కి చదువు నిమిత్తం ఎంతైనా ఖర్చు పెట్టడానికి ఎక్కువ ఖర్చు చేస్తుంటారు కాబట్టి మీకు మీ స్కూల్ని ఎంపిక చేసుకోవడం జరిగింది, మీకు బుక్స్ ఇవ్వడం జరిగింది. సరే, బుక్స్ ఇచ్చాం, మా పని అయిపోయింది. ఇంకా మీ పని ఉంది. మీ పని ఏంటి?
బాగా చదువుకొని దాన్ని ఉపయోగించుకొని భవిష్యత్తులో మీరు మళ్ళీ మళ్ళీ పెద్ద అయిన తర్వాత ఉద్యోగం చేయండి, వ్యాపారం చేయండి, తిరిగి ఎంతో కొంత మీరు మళ్ళీ సారి మీ ఇటువంటి స్కూల్స్ కానీ దేనికో కానీ తిరిగి మీరు స- చెయ్యాలి. ఆ ఉద్దేశంతో మీకు ఇస్తున్నాం. మీలో ఇప్పటి నుంచి సర్వీస్ అన్నది, ఈ సేవాభావం అనేది మీలో అలవాటు అవుతుంటే మన మన ప్రవర్తన కూడా బాగుంటుంది. మన సిస్టమేటిక్గా ఉండాలంటే ఇటువంటి సర్వీస్ కార్యక్రమం చేస్తేనే మనం ఉంటాం. లేదంటే అలా ఆకతాయిగా జరుగుతారు, సొసైటీకి ఏం ఉపయోగం ఉండదు. అంతే ముందు సొసైటీకి ఉపయోగపడేది స్టూడెంట్సే కాబట్టి మీ దగ్గరకు వచ్చాం, మీకు బుక్స్ ఇస్తున్నాం. మీరు బాగా చదివి ఏదో పొజిషన్కి వచ్చిన తర్వాత తిరిగి ఎంతో కొంత మీరు సొసైటీకి చేయాలి. సొసైటీకి చేయాలంటే మన దగ్గర డబ్బులు ఉండాలి. ప్రతిదానికి డబ్బులు అక్కర్లేదు. మొన్నే చెప్పాను, మీ ప్లే గ్రౌండ్ చూసారా ఎంత ఘోరంగా ఉందో, అది మీరు శుభ్రం చేసుకోగలరు కదా, దానికి డబ్బులు అక్కర్లేదు కదా. అటువంటి చేస్తుంటే ఈ ముందు ఇక్కడి నుంచే స్టార్ట్ చేయాలి. ముందు మన చుట్టుపక్కల ఉన్న పరిసరాలన్నీ శుభ్రంగా ఉంటేనే మన ఆరోగ్యం బాగుంటుంది. ఆరోగ్యం బాగుంటేనే ఆనందంగా ఉండగలం, ఆనందంగా ఉంటేనే ఏదైనా చేయగలం. ఓకేనా? జాగ్రత్త చదువుకొని, ఇందాక చెప్పారు బాబు గారు, ఫైవ్ హండ్రెడ్ దాటిన వాళ్ళందరికీ కూడా సర్ప్రైజ్ గిఫ్ట్ అన్నారు. సర్ప్రైజ్ కాదు, మీరు ఊహించిన గిఫ్ట్ గిఫ్ట్ కూడా ఉంటుంది. ఎంతమందికి ఐదు వందలు దాటి వచ్చినా సరే ఇవ్వడానికి సిద్ధంగా ద్వారపూడి కమిటీ వారు అలాగే మానవతా సంస్థ వారు సిద్ధంగా ఉన్నారు. అలాగని విపరీతమైన టెన్షన్ అయితే పడక్కర్లేదు. మీలో ఎంత క్యాపబిలిటీ ఉందో ఆ క్యాపబిలిటీని పూర్తి మొన్న చెప్పాను కదా, మీలో ఎంతవరకు అయితే స్టఫ్ ఉందో ఆ స్టఫ్ని పూర్తిగా వాడాలి. సపోజ్ మీకు నాలుగు వందల వరకు వస్తాయంటే నాలుగు వందలు తగ్గకూడదు. ఇక నాలుగు వందల పది, నాలుగు వందల ఐదు అలా పై పై పైకి వెళ్ళాలి. అంతేకాని ఐదు వందల ఎనభై ఐదుతో కంప్లీట్ చేసుకుని నాకు రావట్లేదు అలా టెన్షన్ పడాల్సిన పని లేదు. ఎవరి మార్కులు వాళ్ళవే, ఎవరు తెలివితేటలు వాళ్ళవే. ఓకేనా? All the best.
మీరందరూ కూడా ఇప్పుడు మన బాబు గారు చెప్పినట్టు ఫైవ్ హండ్రెడ్ ప్లస్ వచ్చి అందరూ కూడా వారు ఇచ్చే గిఫ్ట్ తీసుకోవాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ముందు ఫైవ్ హండ్రెడ్ ప్లస్ వచ్చిన వాళ్ళకి మన రూరల్ ఎస్ఐ గారి ద్వారా అందరికీ కూడా మెమెంటోస్ ఇవ్వడం జరిగింది. అందుకని సంవత్సరం ఈ సంవత్సరం కూడా మీరు అటువంటి పెద్దోళ్ళ చేత అటువంటి జ్ఞాపికలు అందుకోవాలని, మీరందరూ కూడా ఫైవ్ హండ్రెడ్ ప్లస్ రావడానికి ప్రయత్నం చేసి ఆ మెమెంటో తీసుకోవడానికి మీలో మీరు పోటీ పడి ఎక్కువ మంది తీసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఆల్ the best అందరికీ.
మరి ఈ స్టడీ మెటీరియల్ ఎంతో సీనియర్ టీచర్స్ వాళ్ళే పేపర్ సెట్టింగ్లో వాళ్ళే పాల్గొంటారు. వాళ్ళు ప్రతి సబ్జెక్టుకు వచ్చి మూడు మోడల్ పేపర్స్ తయారు చేశారు. అలా కలిపి యూటీఎఫ్ సంస్థ, ఉపాధ్యాయ సంస్థ నామమాత్ర రుసుముతోటి ఆ బుక్ని ప్రింట్ చేయడం జరిగింది. ప్రతి పుస్తకం ఎనభై రూపాయలు. అయితే దాంట్లో అది చదువుకుంటే మన గరి కనీసం అంటే ఎంత అలా చూసుకున్న నాలుగు వందల మార్కులు దాటి పైన వస్తాయి. కన్ఫామ్డ్ క్వశ్చన్స్ గ్యారంటీగా మనకి ఫస్ట్ క్లాస్ మార్కులు దాటి తెచ్చుకోగలుగుతాము. శ్రద్ధగా చదవండి. మరి ఈ బుక్స్ అందరికీ దొరకవు, చాలా కష్టం, చాలా తక్కువగా ప్రింట్ అవుతూ ఉంటాయి. స్కూల్కి వచ్చి ఇంత అని కోటా ఉంటుంది. అయితే మన శ్రీనివాస్ మాస్టర్ పట్టు వల్ల మనకి గర్ల్స్ హై స్కూల్కి కూడా కలిపి నూట యాభై బుక్స్ కావాలని చెప్పి చెప్పడం జరిగింది. అయితే అన్ని బుక్స్ ఇవ్వరు, కానీ మన శ్రీనివాస్ మాస్టరు పట్టుబట్టి నూట యాభై బుక్స్ కూడా తీసుకురావడం జరిగింది. ముందుగా మనం శ్రీనివాస్ మాస్టర్ని ఈ విషయంలో చాలా అభినందనలు తెలియజేయాలి.
ఈ బుక్స్ కోసమని ప్రైవేట్ స్కూల్ ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం కూడా చాలామంది మమ్మల్ని ఫోన్ చేస్తూ ఉంటారు. అయితే అందరికీ ఇవ్వరు, అది చాలా లిమిటెడ్గా ప్రింట్ చేస్తారు. మరి దాన్ని తీసుకురావడం జరిగింది. అయితే మరి ఈ నూట యాభై బుక్స్కి ఇంచుమించు పన్నెండు వేల రూపాయలు అవుతుంది. పన్నెండు వేల రూపాయలు అమౌంట్ అంటే సాధారణమైన విషయం కాదు. మన మరి మన మానవతా స్వచ్ఛంద సంస్థ వారు అంత అమౌంట్ను కూడా మన పిల్లల కోసం, మన ఊరు పిల్లలు, మన ఊళ్ళో చదువుకున్న పిల్లలందరికీ కూడా మంచి మార్కులు రావాలని సదుద్దేశంతో మరి అది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మరొకసారి ఆ సంస్థ వారందరికీ మనందరం కూడా ఒకసారి కరతాళధ్వనులతో మనం అభినందనలు తెలియజేసుకుందాం. సార్ ఇందాక శ్రీనివాస్ సార్ మాట చెప్పారు, మీరు మేము ఇస్తున్నామంటే నిజంగానే వాళ్ళ పిల్లలు ఎవరు చదవట్లేదు, పిల్లలు చదవడం గురించి కాదు, సమాజానికి సేవ చేయండి, భవిష్యత్తులో మీరు కూడా చక్కని జాబులు సంపాదించుకుంటారు, అలాగే చక్కని జీవితాలు గడుపుతారు. గడుపుతున్నప్పుడు మనకున్న మనం సంపాదించిన దాంట్లో ఎంతో కొంత సొసైటీకి డొనేట్ చేయమని చెప్పి సారు తెలియజేయడం జరిగింది. అది నిత్య జీవితంలో మనం అందరం కూడా ఆచరణలో పెట్టుకోవాలి. మనం కూడా బాగా జీవితంలో బాగా స్థిరపడిన తర్వాత ఖచ్చితంగా బడుకో గుడుకో లేదా పేదవారికో మనకి ఓపుకున్నంత మటుకి మనం సర్వీస్ చేయడం అనేటువంటిది అలవాటు చేసుకోవాలి. డబ్బులే అవసరం లేదు, డబ్బులు ఇవ్వగలిగితే డబ్బులు, లేకపోతే ఇలా మెటీరియల్స్ కానీ లేదంటే వాళ్ళకి కావాల్సిన సహాయ సహకారాలన్నీ కూడా మనం ఓపుకున్నంత మటుకి చేయడం అనేటువంటిది అలవాటు చేసుకోవాలి. అలాగే సారు ఒక చిన్న పిలుపు కూడా ఇవ్వడం జరిగింది, పరిసరాల పరిశుభ్రత పాటించండి అని చెప్పి చెప్పడం జరిగింది. తప్పకుండా చేస్తాం సార్, తప్పకుండా స్కూల్ని నీట్గా ఉంచుతాము, పిల్లలందరినీ కూడా పార్టిసిపేట్ చేస్తాం సార్. అలాగే మీ అందరికీ మాట ఇచ్చినట్టుగా సాధ్యమైనంత మంది ఎక్కువ మందిని ఐదు వందల మార్కులు దాటిస్తామని చెప్పి మీ అందరికీ మరొకసారి తెలియజేసుకుంటున్నాను సార్. Thank you sir.